అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తూ పదో అధ్యాయం పదకొండవ వచనంలో ఇలాగుంది. పదో అధ్యాయము పదకొండవ వచనంలో
సాధారణముగా
పదకొండు పదకొండవ వచనం, ఈ సంగతులను
దృష్టాంతములుగా
ఈ సంగతులను దృష్టాంతములుగా
వారికి సంభవించి
వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను.
యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై రాయబడెను.
పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి స్తోత్రాలు. చదవబడిన వాక్యం సారాంశం ఏంటో నాకు తెలియచేసి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, దేవుని సన్నిధిలో మనం కొనసాగుతున్నప్పుడు, ప్రభు కొరకు మనం అడుగులేస్తున్నప్పుడు కొన్ని సంగతులు మనకు అర్థం కాని విషయాలు ఉంటాయి. అర్థం కాని ఆ సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే, ఇంత ప్రయాసపడుతున్నాము కానీ లాభమేమీ లేదు అనుకుంటాం. ఇంత ప్రయాసపడుతున్నాం కానీ లాభమేమీ లేదు అనుకుంటాం. అనుకొని ఏం చేస్తామంటే ఒకేసారి వెనుదిరుగుతాం. మనం నడుస్తున్నటువంటి మార్గంలో నుండి, మనం చేస్తున్న ప్రయాణంలో నుండి, మనం తీసుకున్న నిర్ణయాల్లో నుండి, మనము చేయాలని కార్యక్రమాలు చేపట్టే కార్యక్రమాల నుండి వెనుదిరుగుతాం. ఎందుకు ఈ పరిస్థితి వస్తుందంటే, నేను ఇంత ప్రయాసపడ్డా, నేను ఇంత కష్టపడ్డా, నేను ఇంత ప్రార్థన చేసినా, నేను ఏది ఆశించకుండా చేసినా నాకు లాభమేమీ రావటం లేదు అనిపించే పరిస్థితులు కొన్ని వస్తుంటాయి. ఈ అనిపించే పరిస్థితులు వచ్చినప్పుడు పౌలు ఏ విధంగా నిలబడ్డాడో ఆ విధంగా మనం నిలబడాలి. ఈ పౌలు ఎలా నిలబడ్డాడు ఈ విధంగా అంటే, పూర్వం జరిగిన సంగతులు మనకు అర్థమవటానికి, మనం గ్రహించటానికి ఈ సంగతులను రాయి రాయబడి ఉంది అంటాడు పౌలు. పూర్వం జరిగిన సంగతులంట. ఏమంటాడు? ఈ సంగతులను దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడి రాయబడెను. అంటే బుద్ధి కలుగుట కంటే కలెక్టర్ గారు ఫోన్ చేసినట్టున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.